mlc kavitha అరెస్టుతో తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కాయి. రాజకీయ కక్షతోనే ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేయడం హేయమైన చర్యను విమర్శించారు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. గత కొన్నేళ్లుగా కేంద్ర ప్రభుత్వానికి బీఆర్ఎస్ పార్టీతో పాటు నేతలపైన తప్పుడు కేసులు బనాయించాలనే ఆలోచన ఉందని ఆయన విమర్శించారు. ఈ రోజు ఎన్నికల నోటిఫికేషన్ వస్తున్న నేపథ్యంలో ఒక రోజు ముందుగానే ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేయడం అంతా ఒక పథకం ప్రకారమే జరిగిందని ఆయన అన్నారు. అరెస్టుకు నిరసనగా నేడు కూకట్పల్లి నియోజకవర్గ వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలను చేపడుతున్నామని తెలిపారు. కోర్టు పరిధిలో ఉన్న కేసుకు సంబంధించి తమకు న్యాయం జరుగుతుందని కృష్ణారావు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
గారిని అరెస్ట్ చేయడం అనేటువంటిది బాధాకర విషయం. రాజకీయ కక్షలతో 2 ఏళ్ల నుంచి తెలంగాణ రాష్ట్రం మీద, టీఆర్ఎస్ పార్టీ మీద అక్రమ కేసు పెట్టాలన్నటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం ముందు ఉంది. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఇవాళ నోటిఫికేషన్ వస్తుందని తెలిసినప్పటికి కూడా వన్ డే బిఫోర్ ఆగ మేఘాల మీద తీసుకొచ్చి అరెస్ట్ చేయడం అనేది తెలంగాణ ప్రజలు చాలా బాధపడుతూ ఉన్నారు ఈ విషయంలో. ఎందుకంటే తెలంగాణ కొరకు ఉద్యమం చేసి, తెలంగాణ రాష్ట్రం కొరకు ఎన్నో పాటుపడి, ఎన్నో రకాలుగా తెలంగాణను చైతన్యవంతం చేసిన దాంట్లో కీలక పాత్ర వహించిన కవితను ఒక చిన్న కేసులో ఇలా దేశాన్ని వదిలి పారిపోయి వేలు, 10,000, 20,000 కోట్ల రూపాయలు భారతదేశాన్ని నుంచి ఇతర దేశాలు బతుకుతున్న వాళ్ళని పట్టించుకోకుండా చిన్న చిన్న కేసులు.